మిగిలిన వారికి, రాష్ట్రంలో మిగిలిన వారికి ఇవాళ జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతూ ఉన్నాయి. సో మనకు జూన్ నెలకు సంబంధించి జూలై 1 నుంచి ఇచ్చే జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ రోజు మిగిలిన వారందరికీ జమ కాబోతున్నాయి అనమాట. నిన్న మనం చూసుకున్నట్లయితే 1వ తారీఖున కొంతమందికి జమ చేసినట్లుగా ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. మిగిలిన వారందరికీ కూడా ఇవాళ అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం మనం చూసుకున్నట్లయితే నిన్న కేవలం 10% మంది ఉద్యోగ పెన్షనర్లకు మాత్రమే జీతాలు పెన్షన్లు జమ చేసినట్టుగా తెలుస్తుంది అనమాట. ఈ రోజు మిగిలిన వారందరికీ కూడా జీతాలు పెన్షన్లు విడుదలవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగింది. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే 1, 2వ తారీఖు, 3వ తారీఖు లోపే ఉద్యోగ పెన్షన్లు అందరికీ కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. గతంలో మాదిరిగా 10వ తారీఖు, 12వ తారీఖు వరకు కూడా మేమైతే వేచి ఉండట్లేదని చెప్పేసి ఈ విధంగా ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. ఈరోజు మ్యాక్సిమం అందరికీ జీతాలు పెన్షన్లు వారి ఖాతాలకు అయితే జమ అయిపోతాయని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట జీతాలు పెన్షన్లకు సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.